శ్రీ గురుదేవ దత్త. నమస్కారం మాస్టర్. నమస్కారం మాస్టర్ ఈకే. నమస్కారం మాస్టర్ ఈకే. ఇదే అద్భుతమైన మంత్రం. మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య ఈ మహా అద్భుతశాలి, మానవ మనుగడలో మన చుట్టే ఉండి ప్రపంచానికి జ్ఞాన ప్రదాతగా నిలిచారు. చిన్న హోమియో చక్కెర గుళికలతో ఎన్నో అద్భుతాలు చేశారు. వారి గురించి ఒక్క మాటలో వర్ణించలేము. విశాఖ ప్రాంతంలో ఉండి ప్రాక్పశ్చిమ సమావేశాల్లో ఎన్నో దేశాలు తిరిగి భారతీయ సనాతన ధర్మాన్ని నిలబెట్టారు. ఎన్నో వందల వేల గ్రంథాలు రచించారు. వారు మన భూమి మీద ఈ కాలంలో నడయాడి మమ్మ మనల్ని ఉద్ధరించినందుకు వారికి ఎప్పుడు మనం కృతజ్ఞతగా ఉండాలి. నమస్కారం మాస్టర్ ఈకే అనే ఒక మంత్రాన్ని చదువుకొని అది సాధనగా మలుచుకొని ధ్యానం చేస్తే సమస్త జబ్బులు నయమవుతాయి. మాస్టర్ గారి గొప్పతనం ఆ ఒక్క నమస్కారం మాస్టర్. ఆ ఒక్క మంత్రముతోనే ఎన్నో వేల మందిని ఉద్ధరించారు. ధ్యానం, ప్రార్థన, మనిషి మానవ నడవడిక ఎలా జీవించాలి, మనిషి ఎలా జీవించాలి అనేది ఎంతో విశ్లేషంగా ప్రపంచాన్ని మార్చగలిగారు. జీవన సాఫల్యంగా నిలిచారు. జై హో మాస్టర్.